వెల్కమ్ టూ వీ న్యూస్ జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ యూనియన్ సంక్షేమానికి పాటుపడత మాజీ మేయర్ దాడి సత్యనారాయణ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ప్రథమ వార్షికోత్సవ వేడుకల్లో వెల్లడి వైభవంగా జై యూనియన్ వార్షికోత్సవాలు యూట్యూబ్ జర్నలిస్టుల సమస్యలు వారి సంక్షేమానికి ప్రభుత్వం తీసుకోవలసిన చర్యల పట్ల అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని మాజీ మేయర్ నేషనల్ కన్జూమర్ రైట్స్ చైర్మన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దాడి సత్యనారాయణ అన్నారు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై యూనియన్ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు విశాఖ వేదికగా పౌర గ్రంథాలయంలో రాష్ట్ర వ్యాప్త జర్నలిస్టులతో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ జై యూనియన్ కు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు రాష్ట్ర సుపరిపాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజాసేవకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అదేవిధంగా జై యూనియన్ న్యూస్ జర్నలిస్టుల సాధక బాధ తెలుసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు యూట్యూబ్ విలేకరుల సాధక బాధలు తెలిసి అండగా నిలవాలనే సంకల్పంతో సభకు హాజరైనట్లు వెల్లడించారు ఎంతటి మహావృక్షమైనా ఒక్క విత్తనంతో చిగురిస్తుందని అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏది ఛానల్లో పత్రికల్లో పనిచేసిన జర్నలిస్టులో స్వతంత్రంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలనే ఉద్దేశంతో యూట్యూబర్గా సేవలు అందిస్తున్న జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎంతటి పోరాటానికైనా ముందుంటానని వెల్లడించారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి రానున్న ఎన్నికల్లో కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ కూడా యూట్యూబ్ న్యూస్ జర్నలిస్టులను గుర్తించినట్లయితే ప్రజల మద్దతు పొందడానికి ఘన విజయం సాధించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని అభిప్రాయం వెల్లడించారు సభకు అధ్యక్షత వహి నిర్వహించిన యూనియన్ అధ్యక్షులు యువీ రావు ఉప్పినివలస జే యూనియన్ వ్యవస్థాపకులు చేసిన కృషి యూనియన్ ఒక్క ఏడాదిలో చేపట్టిన సేవలు వివరించి కృషి చేసిన యువి రావు ప్రతిభను గుర్తించి జ్ఞాపికలతో జే యూనియన్ నాయకులు సత్కరించారు మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే వీక్షించండి వి ట్రిపుల్ నైన్ న్యూస్ యొక్క పూర్తి సాధువాదను తెలియజేస్తానని తన లెటర్ హెడ్ పైన స్వయాన రాసి తన చేతుల మీదుగా రిజిస్టర్ పోస్ట్ చేసినటువంటి మన ఎక్స్ డెప్యూటీ మేయర్ గారు భారతదేశ హ్యూమన్ రైట్స్ తెలంగాణ గారు అనేటువంటి దారి సత్యనారాయణ గారికి మన జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ తరఫు నుంచి హృదయపూర్వక నమస్సు మా తెలియజేస్తున్నాం సార్ సాధనంగా అంటే పది సార్లు ఆయన చుట్టూ తిరిగితే కానీ ఆ పని జరగవచ్చు జరగకపోవచ్చు అది ఒక లిఖిత పూర్వకంగా కానీ వాటాపూర్వకంగా కానీ ఒక వాక్ ద్వారా కానీ తెలియజేయాలి అంటే ఇట్ విల్ టైం అవర్ టైట్ పది సార్లు మనం తిరగాలి అప్పటికే జరగచ్చు జరగకొచ్చు కానీ జస్ట్ మనం ఇన్వైట్ చేద్దాం మన ఈ అందరికీ నమస్కారం మరి ఈ రోజున విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా విశాఖపట్నంలో వారి తాలూకు ఇబ్బందుల్ని తెలుసుకునే విధంగా ప్రజలకి తెలియజేసే విధంగా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఒక సమావేశాన్ని అలాగే ప్రథమ వారు వార్షికోత్సవాన్ని కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం మరి నేను ఒక పౌరుడిగా గతంలో మాజీ డిప్యూటీ మేయర్ మేయర్గా పనిచేసిన వ్యక్తిని అలాగే నేషనల్ కన్జూమర్ రైట్ సౌత్ ఇండియా చైర్మన్గా కూడా ఉంటాను ఏపీ మా అధ్యక్షుడిని వేళ నన్ను కలిసినటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా మరి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై అనే పేరుతో గత సంవత్సరం మరి విశాఖపట్నంలో ప్రారంభోత్సవం చేయడం మరి దాని తర్వాత ఇవాళ ప్రథమ వార్షికోత్సవాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం కూడా చాలా శుభ్ర మరి వారికి ఈ జై అనే వాళ్ళకి అందరూ కూడా మొట్టమొదటి సంవత్సర శుభాకాంక్షలు ధన్యవాదాలు విశాఖ ప్రజలందరి అనిపించి కూడా వారికి తెలియపరుస్తున్నాం ముఖ్యంగా తెలియజేసేది ఈవేళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పరిపాలన తొమ్మిది నెలలు దాటి తొమ్మిదో నెల నడుస్తూ ఉంది మరి వీళ్ళ తాలూకు ఇబ్బందుల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈవేళ ప్రజలు ఈ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నా ఏ మహారుక్షమైనా ఓ విత్తనం దగ్గర నుంచే పెద్దది అవుతుంది మనం విత్తనం వేస్తేనే మహారుకం అవుతుంది అలాగే ఈవేళ యూట్యూబర్స్ అనే జై అనే సంస్థలు పెట్టినటువంటి వీళ్ళందరూ కూడా గతంలో ప్రముఖ పత్రికల్లోనూ ప్రముఖ ఛానల్స్లో పనిచేసినటువంటి వాళ్ళే ఇవాళ నేను ప్రతిరోజు నాలుగైదు కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటాను అక్కడ చూస్తే మీరేంటంటే దీంట్లోకి వచ్చారని లేదు దాన్ని మానేసి యూట్యూబ్ పెట్టుకున్నానని చెప్తున్నారు ఇందాక నా మీటింగ్లో విన్నాను నేను ఏదో యూట్యూబ్ ఛానల్లో పనిచేసిన చిన్నవాళ్ళని కానీ వాళ్ళు ఏదో ఏది లేక బ్రతకడానికి వచ్చేటట్టు కాకుండా వాళ్ళకు అనిపించినటువంటి ఇవేళ ప్రజలు దేన్ని ఆదరిస్తున్నారు ప్రజలు దేన్ని ఇమీడియట్లీ చూస్తున్నారు అలా ప్రభుత్వానికి ప్రజలకి వారదుగా ఎవరు ఉంటున్నారంటే ఈవేళ ఒకప్పుడు న్యూస్ పేపర్ తెల్లవారులేసి చూస్తేనే కానీ రోజు గడిచేది కాదు ఇవేళ న్యూస్ పేపర్ ఎవరు చూడటంలా దాని తర్వాత టీవీ టీవీని చూస్తేనే కానీ తెల్లవారులేసి ఆ రోజు గడిచేది కాదు అలా ఇవేళ టీవీని కూడా పక్కన పెట్టారు దాని తర్వాత ఎన్నో రకరకాలు వచ్చింది దాని తర్వాత ఈ వేళ నిలబడింది క్షణాల మీద ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలని అధికారుల దృష్టికి ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తున్నటువంటి ఛానల్స్ ఈవేళ ఈ యూట్యూబ్ ఛానల్స్ తక్షణం ఈవేళ ఇక్కడ జరుగుతుందంటే ఆల్రెడీ ప్రజలకి ఈ మీ లైవ్ కూడా వెళ్ళిపోతుంది అలాంటి సందర్భంలో ఈవేళ మరి ప్రథమ వార్షికోత్సవం కోసం జరుపుకున్న జై సంస్థకి నేను కోరేది మీరు ఏదో ఇబ్బంది పడుతున్నాం ఇది ఈ వేళకి మేము చాలా కష్టాల్లో ఉన్నామనేటువంటి దాన్ని కొంతకాలం మీరు ఓపు పట్టండి మీ అందరికీ తెలిసా తెలీదో ఒకనొకప్పుడు పేపర్ అనేటువంటిది మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేది న్యూస్ పేపర్ అది విజయవాడ నుంచి వచ్చేది నాకు తెలిసి అలాంటివి తెల్లవారు నాలుగు గంటలకే తలుపు తట్టి పడుకున్న వాళ్ళు లేపే పరిస్థితికి వచ్చింది అలాగే న్యూస్ ఛానల్ టీవీ చూడడం అనుకుంటే ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు మేము చిన్నవాళ్ళవి ఒకరింట్లో ఏదో బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటే ఆ ఇంటి మీద పడిపోయారు అందరూ అదే విధంగా కనిపిస్తుంది అక్కడ ఇందిరాగాంధీ తీసుకెళ్తాను ఇంద్రాగానికి తీసుకెళ్తున్నారు అనేటువంటి పరిస్థితి ఆ స్థాయి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది మన ఇంట్లో కూర్చొని కారులో వెళ్తూ ట్రైవ్ చూసేటువంటి పరిస్థితి కావున తప్పకుండా ఇవి మంచి రోజులు వస్తాయి మంచి రోజుల కోసం నేను